హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ పైన మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేయబోతున్నాను. దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటంటే, అంగన్వాడీలో చదివే పిల్లలకు గుడ్ న్యూస్ అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా సమ్మెకాలపు వేతనాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ. ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వచ్చినా కూడా ఇంకా సమ్మెకాలపు వేతనాలు అయితే అందలేదు. ఎంతోమంది అంగన్వాడీ టీచర్లు ఆతృతగా ఎదురు చూస్తున్న ఈ వేతనాలు అయితే పద్నాలుగవ తేదీ వచ్చినా కూడా అందలేదని ఎంతోమంది బాధపడడం మనం తెలుస్తున్న విషయమే. ఈ జీవో అయితే నలభై రెండు రోజులకు సంబంధించిన వేతనాలు ఇవ్వాలని గవర్నమెంట్ జీవో జారీ చేసి కూడా దాదాపు ఒకటిన్నర నెల కావస్తుంది. మార్చి ఇరవై ఏడో తేదీన మనకు రావడం జరిగింది. దగ్గర దగ్గర ఇన్ని రోజులు అయినా కూడా వేతనాలు అందలేదని అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. మేలో వచ్చేసి ఏప్రిల్లో వచ్చేసి కొన్ని కొన్ని జిల్లాల్లో, అంటే పండగకు ముందు ఏప్రిల్ తొమ్మిదవ తేదీ కంటే ముందు కొన్ని జిల్లాల్లో వేతనాలు అయితే అందడం జరిగింది. అంటే ప్రకాశం డిస్టిక్, విజయనగరం డిస్టిక్ ఇలా కొన్ని డిస్టిక్స్లో వేతనాలు అయితే అందడం జరిగింది. ఈ రెండు రోజుల్లో ఈ వేతనాలు అయితే అందుతాయని విషయాలు అయితే తెలుస్తున్నాయి. ఎందుకంటే ఇంతవరకు కూడా ఏప్రిల్ ఈ పదహైదో తేదీ వరకు కూడా day by day day by day అనేది హాలిడేస్ అయితే ఉన్నాయి. కాబట్టి బ్యాంకులకు సెలవుల కారణంగా ఈ వేతనాలు అయితే అందకపోయి ఉండొచ్చు. ఆ పీడీ మేడం గారు తర్వాత సిడిపిఓ గారిని కనుక్కున్న తర్వాత ఏం చెప్పారంటే, మేము ఆల్రెడీ తంబ్ అయితే వేసేసాము వేతనాలకు సంబంధించిన బిల్లుకి సంబంధించి, కానీ ఎప్పుడైతే ట్రెజరీలో అమౌంట్ ఉంటుందో వెంటనే మీకు శాలరీస్ అయితే క్రెడిట్ అవుతాయి అని చెప్పి కూడా చెప్పున్నారు. నేను ఆ విషయం అంతా కూడా కనుక్కున్న తర్వాత నేను మీతో నేను ఈ విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను. వాళ్ళ వైపు నుంచి అయితే తంబు కూడా వేయడం జరిగింది. ఇంకా ట్రెజరీలోకి అమౌంట్ రాగానే వెంటనే వేతనాలు అయితే అందబోతున్నాయి. నాకు తెలిసి ఒక రెండు మూడు రోజుల్లోనే వేతనాలు అయితే అకౌంట్లో క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వేతనాలకు సంబంధించిన అప్డేటు. తర్వాత రెండో విషయం ఏంటంటే, కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళకే పరిమితమైన ఆంగ్ల విద్యను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలలో కూడా ప్రవేశపెట్టిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. వీటిలో చదివే పేద విద్యార్థులకు ప్రపంచ స్థాయి నైపుణ్యాలు అందించడం లక్ష్యంగా ఎన్నో విప్లవాత్మక సంస్కరణలు కూడా అమలు చేయడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అంటే అంగన్వాడీ స్కూల్లో కూడా ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టాలన్న నిర్ణయాన్ని గవర్నమెంట్ అయితే తీసుకుంది. ఆ పిల్లలకి కూడా ఆంగ్ల విద్యను బోధించాలన్న విషయానికి సంబంధించి ఇది ముఖ్యమైన అప్డేట్ అండి. అన్ని అంగన్వాడీ స్కూల్లో అంటే ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించిన అంగ అన్ని అంగన్వాడీ స్కూళ్ళల్లో కూడా ఆంగ్ల విద్యలోనే పిల్లలకు బోధన అనేది జరగాలని జరగాలని గవర్నమెంట్ అయితే స్టెప్ తీసుకోవడం జరిగిందనమాట. దానికి సంబంధించి సిడిపిఓలకు కానీ సూపర్వైజర్లకు కానీ అంగన్వాడీ టీచర్లకు కానీ అందరికీ కూడా దీని మీద శిక్షణ అయితే కూడా ఇవ్వడం జరిగిందనమాట. దానికి సంబంధించిన అప్డేట్ అండి ఇది. వీటిల్లో భాగంగా అంగన్వాడీ కేంద్రాలకు కూడా ఆంగ్ల విద్యను చేరువ చేయడం జరిగింది. పౌష్టికాహారం అందచేయడం, చిన్నారుల్లో మానసిక ఆనందమే లక్ష్యంగా ఏర్పాటు చేసిన అంగన్వాడీ కేంద్రాలను వైఎస్ఆర్ ప్రీ ప్రైమరీ స్కూల్గా మార్చడం జరిగింది. అంటే ఈ ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో అంటే నర్సరీ స్కూల్ లాగా మార్చేసి ఇందులో కూడా ఆంగ్ల విద్యనే బోధించాలని చెప్పి అంగన్వాడీ టీచర్లకు చెప్పడం జరిగింది. వాటిపైన అంగన్వాడీ టీచర్లకి అన్ని ప్రాజెక్ట్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్లు, సూపర్వైజర్లు, తర్వాత సిడిపిఓలు అందరూ కూడా దీనికి సంబంధించిన శిక్షణ అయితే పూర్తి చేయడం కూడా జరిగిందనమాట. పూర్తి చేసిన తర్వాత ఈ స్కూళ్ళల్లో ఇప్పుడు ఆంగ్ల బో ఆంగ్లంలోనే బోధన అనేది జరగడం మొదలు పెట్టడం జరిగింది. పిల్లలకు welcome చెప్ welcome చెప్పడము, తర్వాత thank you చెప్పడము, ఇంగ్లీష్లో తీసుకోండి అని చెప్పడము, తర్వాత ఇవ్వండి, ఇలాంటి చిన్న చిన్న పదాలన్నింటినీ కూడా వాళ్ళు ఉపయోగించేలా చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాభై ఐదు వేల ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో టీచర్లకు స్కూ చిన్నారులకు ఆంగ్లంలో ఓనమాలు దిద్దించడం జరుగుతుంది. ఈ మేరకు మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రీ స్కూల్ సిలబస్ని కూడా రూపొందించడం జరిగింది. సిలబస్ ప్రకారమే ప్రతిరోజు కూడా పిల్లలకు బోధన అయితే జరగడం జరుగుతుందన్నమాట. ఈ వేసవి సెలవులకు సంబంధించిన అప్డేట్ కూడా మీతో ఆల్రెడీ నేను షేర్ చేసుకున్నాను. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను, అది కూడా మీరు చెక్ చేయండి. సో ఇదండి సమ్మెకాలపు వేతనాలకు సంబంధించిన అప్డేటు. తర్వాత ప్రీ ప్రైమరీ స్కూళ్ళకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే మీ మీ నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. వేతనాలు అయితే రెండు మూడు రోజుల్లో అందుతాయన్న సమాచారం అయితే అందింది. బ్యాంకులకు సెలవుల కారణంగా అందలేదు కాబట్టి అందిన వెంటనే మీకు అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. సో ఈ ఎనిమిది లక్షల మందికి కూడా ఈ పిల్లల చిన్నారులు దాదాపు ఇరవై ఆరు జిల్లాల్లో ఎనిమిది లక్షల మంది చిన్నారులు చదువుకుంటున్నారు. ఆ ఎనిమిది లక్షల మందికి కూడా ఆంగ్లంలోనే బోధన అయితే జరగబోతుంది. టీచర్లు బోర్డులు, టీవీలు, చార్ట్లపై రాస్తూ పిల్లలకైతే బోధించడం జరుగుతుంది. సో ఇదండి ఇవాళ అప్డేట్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.